వివాహిత స్త్రీ చేతుల్లో గాజులు లేకపోతే వారి అలంకారం సంపూర్ణంగా ఉంటుందని మన సాంప్రదాయం చెప్తుంది. గాజులు కేవలం ఆభరణం మాత్రమే కాదు, అవి స్త్రీ సౌభాగ్యానికి ప్రతీక. భర్త దీర్ఘాయుషు కోసం, కుటుంబ సుఖశాంతి కోసం గాజులను ధరించాలి అని మన హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. పదహారు శృంగారాలలో గాజులు ఒక ముఖ్యమైన భాగం. గాజులలో మధురమైన శబ్దం ఇంటి వాతావరణాన్ని సానుకూల శక్తితో నింపుతుంది. ఇంట్లో ఐశ్వర్యం, సుఖశాంతి నిలిచి ఉండాలంటే స్త్రీ చైతన్యం ఎప్పుడూ గాజులతో అలంకరించబడి ఉండాలి. అందుకే గాజులను పవిత్రంగా భావించి ప్రత్యేక నియమాలను పాటిస్తూ ధరించడం స్త్రీ శ్లోకం. ఈ వీడియోలో గాజుల ప్రాముఖ్యత, వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక అర్థం, ధరించేటప్పుడు పాటించవలసిన నియమాలు అన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వివాహిత స్త్రీ తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. ఇంటి సంపదను, దాంపత్య బంధాన్ని మరింత బలపరుస్తాయి. గాజులు ధరించేటప్పుడు పాటించవలసిన నియమాలు. గాజులు వేసుకునేటప్పుడు మీ ముఖం దక్షిణ దిశలో ఉండకూడదు. మార్కెట్లో అనేక రకాల గాజులు వేసుకున్నప్పుడు కూడా మీ ముఖం దక్షిణ దిశలో ఉండకూడదు. మార్కెట్లో అనేక రకాల గాజులు లభిస్తూ ఉంటాయి. అయితే మన సాంప్రదాయాలలో పవిత్రమైన గాజులనేవి భావిస్తారు. కొత్త గాజులు కొనుక్కునేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కొన్నిసార్లు కొత్త గాజులు విరిగినవి కూడా ఉండవచ్చును. అలాంటివి ఉంటే వాటిని వాడకూడదు. వెంటనే వేరు చేసి పారవేయాలి. విరిగిన గాజులను కూతుర్లు ధరిస్తే తండ్రి లేదా సోదరికి ఆర్థిక నష్టం వస్తుందని ఒక నమ్మకం ఉంది. కాబట్టి గాజులను ఎప్పుడూ జాగ్రత్తగా తనిఖీ చేయాలి. విరిగిన గాజులను వాడడం తప్పే, కానీ పారేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. గాజులను గురించి మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే రెండు చేతుల్లో సమాన సంఖ్యలో గాజులను ధరించకూడదు. ఉదాహరణకు ఎడమ చేతిలో తొమ్మిది గాజులు ఉంటే కుడి చేతిలో పది గాజులను ధరించాలి. ఒక చేతిలో తక్కువ, మరొక చేతిలో ఎక్కువ గాజులు ధరించడం వల్ల శుభప్రదంగా భావించబడుతుంది. గాజులు ధరించేటప్పుడు మీ జుట్టు విరబూసుకొని ఉండకూడదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఒకవేళ మీ జుట్టు చిన్నది అయితే తలపై ఒక దుప్పటి లేదా టవల్ కప్పుకొని తర్వాత గాజులను ధరించాలి. స్వర్ణ గాజులు అంటే బంగారపు గాజులు ఎప్పుడు రెండు చేతుల్లోనూ ధరించాలి. ఒక చేతిలో బంగారపు గాజులు, మరొక చేతిలో గడియారం లేదా బ్రాస్లెట్స్ని ధరించడం అనుకూలం కాదు. ఇప్పుడు శాఖ పూల లేదా కంకణం గురించి మాట్లాడుకుందాం. ఇది సౌభాగ్యానికి ప్రతీక. సింధూరం అద్దుకునేటప్పుడు వేలికి కొద్దిగా సింధూరం అంటుకుంటే దాన్ని శాఖ పూలపై రాసుకోవాలి. ఇలా చేయటం వల్ల భర్త దీర్ఘాయుష్ని పొందుతాడని నమ్ముతారు. గాజులు సౌభాగ్యానికి చిహ్నం కాబట్టి ఎక్కువ గాజులను ధరించలేని పరిస్థితి లేదా ఎలర్జీ ఉంటే కనీసం శాఖాపూర్ మాత్రం తప్పక ధరించాలి. రెండు గాజులు మాత్రమే ధరించినా సరిపోతుంది. ఇంట్లో అశుభవార్త వచ్చినప్పుడు మీరు ధరించిన గాజులను మళ్ళీ పూజ సమయంలో వాడకూడదు. అవి శుద్ధమైనవిగా పరిగణించబడతాయి.
కొత్తగా ధరించి రెస్టారెంట్కి లేదా పార్టీకి వెళ్ళినా అక్కడ మాంసాహారం తిన్నట్లయితే ఆ గాజులను శుభ్రం చేసిన తర్వాతే పూజలోనూ ధరించాలి. మట్టి గాజులను అత్యంత పవిత్రమైనదిగా భావించబడతాము. వీటిని ధరించి పూజలు చేసే స్త్రీలు ఎల్లప్పుడూ సౌభాగ్యవంతులుగా ఉంటారని శాస్త్రాలు వివరిస్తున్నాయి. వివాహమితమైన లేదా కన్యలు తెలుపు లేదా నల్ల రంగు గాజులను ధరించకూడదు. ఇవి దోషకరమైనగా భావిస్తారు. దానికి బదులుగా పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగు గాజులను ఎంచుకోవాలి. మీ గాజులు ఎల్లప్పుడూ కూడా మరో స్త్రీకి ఇవ్వకూడదు. అలాగే ఇతరులను గాజులను మీరు ధరించకూడదు. ఇలా చేస్తే ఇంట్లో సమస్యలు తలెత్తుతాయని నమ్ముతారు. సాయంత్రం సూర్యాస్త సమయం సమయంలో ప్రదోష కాలంలో గాజులను ధరించడం మానుకోవాలి. ఇక పగలు లేదా రాత్రి ధరించవచ్చు, కానీ సూర్యాస్త సమయ సమయంలో మాత్రం కాదు. వివాహిత స్త్రీ చెయ్యి ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండకూడదు. గాజులు లేకుండా చెయ్యి ఖాళీగా ఉంటే అది అశుభమని మన సాంప్రదాయం చెబుతుంది. గాజులు మార్చేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. అవేమిటంటే, గాజులను మార్చేటప్పుడు చేతికి ఒక దుప్పటి చుట్టుకొని, ఒకవేళ దుప్పటి చుట్టుకోలేకపోతే రంగు దారం చుట్టుకొని గాజులను మార్చుకోవాలి. కానీ చేతిని మాత్రం ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండనివ్వకూడదు. కొత్త గాజులను కొనుక్కోవాలనుకుంటే మంగళవారం రోజు కొనుక్కోవచ్చును. శుక్రవారం రోజు కొనడం చాలా శుభప్రదం. గాజులు అనేవి మన సౌభాగ్యానికి ప్రతీక. అమ్మవారిపై మన భక్తిని గాజుల ద్వారా చూపిస్తాం కాబట్టి గాజులను గౌరవంగా చూసుకోవడం, సరైన రీతిలో భద్రపరచడం ప్రతి వివాహిత స్త్రీ బాధ్యత. మన ఇళ్లలో తరచు ఏం జరుగుతుందంటే, వివాహం తర్వాత సంవత్సరాల పాటు ధరించిన గాజులు పాతబడతాయి, కొన్ని విరిగిపోతాయి, కొన్ని ధరించడానికి పనికి రాకుండా పోతాయి. అలాంటి గాజులను కొందరు చెత్తలో వేస్తారు లేదా ఎక్కడో పడివేస్తారు. కానీ ఇది అసలు సరైన పద్ధతే కాదు. అలాంటి గాజులను చెత్తలో వేయకూడదు లేదా ఎక్కడ పడితే అక్కడ పడివేయకూడదు. వాటిని ఒక డబ్బాలో లేదా సంచిలో భద్రపరిచి ఒక దారంతో కట్టి ఉంచాలి. తగిన సమయంలో, ఉదాహరణకు తీర్థయాత్ర సమయంలో లేదా పవిత్ర నది ఒడ్డున ఉన్నప్పుడు ఆ గాజులను నదిలో విసర్జించాలి. ఇలా చేయటం వలన సౌభాగ్యాన్ని కాపాడుతుంది. భర్తపై ఎలాంటి సంకటం రాదని నమ్ముతారు. ఋతుక్రమ సమయంలో శరీర అశుద్ధ స్థితిలో ఉంటుంది. అలాంటి సమయంలో ధరించిన గాజులను తర్వాత పూజలో కూడా వాడకూడదు. ఋతుస్రవం ముగిసిన తర్వాత శుద్ధిగా తలస్నానం చేసి కొత్త గాజులను ధరించాలి. ఇది అమ్మవారి పూజల పవిత్రతను నిలుపుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మనం తరచూ స్నేహితులు, బంధువులు కొన్ని వస్తువులను సంతోషంగా పంచుకుంటాము. ఇది మంచి అలవాటే. కానీ వివాహం తర్వాత కొన్ని వస్తువులను పంచుకోకూడదు అని మాంగళ్యం, సింధూరం, కళ్ళ కాటుక, నుదుటి బొట్టు, చేతి గాజులు, పట్టీలు ఈ ఐదు వస్తువులను ఎన్నటికి కూడా మరొకరికి ఇవ్వకూడదు, మరొకరి దగ్గర నుంచి తీసుకోకూడదు. ఇవి అందవి విశ్వాసం కాబట్టి ఎన్నో సంవత్సరాల నుండి వస్తున్న నమ్మకం. ఇలా చేయటం వల్ల దాంపత్యంలో గొడవలు రావచ్చును, సంబంధాలలో దూరాలు పెరగవచ్చును, మీ సౌభాగ్యానికి దిష్టి పడే అవకాశాలు ఉంటాయని నమ్ముతారు. కాబట్టి ఎంత సన్నిహిత స్నేహితురాలైనా, ఎంత ప్రేమ సోదరి అయినా కానీ ఈ వస్తువులను పంచుకోవడం మానండి. ఇవి చిన్న చిన్న విషయాలు అని అనిపించినా వీటిలో పాటిస్తే మీ ఇంట్లో సుఖశాంతులు.